అందరికీ నమస్కారం. మీరెప్పుడైనా గమనించారా? పాత ఫోటోల్లో మన అమ్మమ్మలు, నానమ్మల జుట్టులో ఒక విశిష్టమైన మెరుపు ఉండేది. నల్లని, దట్టమైన, పొడవైన, జీవంతమైన జుట్టు. ప్రతి కేశంలో ఒక రహస్యం దాగి ఉన్నట్టు. సలూన్లు లేవు, షాంపూలు లేవు, సీరంలు లేవు. అయినా జుట్టు ఎందుకంత అందంగా ఉండేది? ఎందుకంటే ఆ జుట్టు కేవలం జుట్టు మాత్రమే కాదు, అది వారి శక్తి, వారి అంతర్గత శాంతి, వారి స్నేహం, వారి సమతుల్యత అంతా ఆ జుట్టులోనే ప్రతిబింబిస్తూ ఉండేది. ఇప్పుడు మనం బయట నుంచి అన్నీ పూసుకుంటాం, కాని లోపల నుంచి మనల్ని మనం మర్చిపోయాం. ఇక్కడి నుంచే జుట్టు రాలడం మొదలవుతుంది. శరీరానికి మాటలు రావు, అది సంకేతాలిస్తుంది. అలసిపోతే, పోషకాలు అందకపోతే ముందు చర్మం జుట్టు ద్వారా మాట్లాడుతుంది. ఈరోజు నేను మీకు తెలియజేస్తున్నాను భారతీయ స్త్రీతత్వాన్ని పూర్తిగా పోషించే తొమ్మిది పురాతన ఆహార పదార్థాల గురించి. వేలాది సంవత్సరాల క్రితం భారతీయ మహిళలు ఈ రహస్యాన్ని తెలుసుకున్నారు. ఇప్పుడు ఆధునిక విజ్ఞానం కూడా దీన్ని నిజమని ఒప్పుకుంటోంది. మొదటిది నెయ్యి. నెయ్యి కేవలం ఆహారం కాదు, ప్రేమ. శరీరానికి కావలసిన స్నేహాన్ని నెయ్యి పూర్తి చేస్తుంది. ఆయుర్వేదం చెప్తుంది, నెయ్యి వాతదోషాన్ని శాంతపరుస్తుంది. వాతమే జుట్టు రాలడానికి ప్రధాన కారణం. శరీరంలో పొడిబారిపోతే జుట్టు మూలాల నుంచి విరిగిపడుతుంది. నెయ్యి అంతర్గత తేమ మూలాల వరకు చేరుకుంటుంది. విజ్ఞానం కూడా ఇదే చెబుతోంది. నెయ్యిలో omega three fatty acids, vitamin E ఉంటాయి. జుట్టు కణాల్లో రక్త ప్రవాహం, ఆక్సిజన్ను పెంచుతాయి. ఒక మహిళ ఉదయం ఖాళీ కడుపుతో ఒక చెంచా దేశీ నెయ్యిని వేడి నీటితో తీసుకుంటే జీర్ణక్రియ మెరుగవుతుంది. జుట్టు మెరుపు క్రమంగా తిరిగి వస్తుంది. అందం అక్కడే మొదలవుతుంది, శరీరం స్నేహంతో నిండినప్పుడు. రెండవది నువ్వులు. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు రెండూ వేర్వేరు రీతుల్లో పనిచేస్తాయి. తెల్ల నువ్వులు శీతలం, వేసవిలో శరీరానికి చల్లదనం, మృదుత్వం ఇస్తాయి. నల్ల నువ్వులు ఉష్ణం, శీతాకాలంలో వేడి, బలం అందిస్తాయి. ఆయుర్వేదం చెప్తుంది, నువ్వులు శక్తి, స్థిరత్వానికి ప్రతీకలు. నువ్వులలో కాల్షియం, ఇనుము, జింక్ ఉంటాయి. మూలాలను లోపల నుంచి బలపరుస్తాయి. విజ్ఞానం చెబుతోంది, నువ్వులలో సెసమాల్, విటమిన్ బి కాంప్లెక్స్ ఉంటాయి. స్కాల్ప్లో రక్తప్రసరణ పెంచి జుట్టు తెల్లబడకుండా కాపాడతాయి. పూర్వీక మహిళలు నువ్వులు బెల్లం కలిపి తినేవారు. బెల్లం రక్తాన్ని తయారు చేస్తుంది, నువ్వులు శక్తిని జోడిస్తాయి. రెండూ కలిసి జుట్టుకు సహజ సప్లిమెంట్గా మారుతాయి. మూడవది ఉసిరి. భూమి అమృతం. ఉసిరి ఓజస్ను పెంచుతుందని చెబుతారు. ఓజస్ అనేదే ఆ శక్తి, జీవిత మెరుపు. జుట్టు మూలాల్లో సమతుల్యత ఇస్తుంది.
ఉసిరి శరీరానికి చల్లదనం ఇస్తుంది, కానీ మూలాలకు బలాన్ని అందిస్తుంది. దీనిలో విటమిన్ సి అపారం. జుట్టు మూలాల్లో కొల్లాజెన్ స్థాయిని పెంచుతుంది. విజ్ఞాన భాషలో చెప్పాలంటే ఉసిరి ఫాలికల్స్లో ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. కొత్త జుట్టు మొలకెత్తుతుంది, రాలడం ఆగిపోతుంది. ప్రతి ఉదయం ఒక చిన్న ఉసిరి తింటే మీ జుట్టు ఆయుష్షు పెరుగుతుంది. నాలుగవది మెంతులు. మన అమ్మమ్మలు జుట్టు మాయాగింజలు అని పిలిచేవి. మెంతులలోని లెసిథిన్ స్కాల్ప్ పొడిపొరను హైడ్రేట్ చేస్తుంది. నికోటినిక్ యాసిడ్ జుట్టు పెరుగుదలను వేగవంతం చేస్తుంది. విజ్ఞానం చెబుతోంది, మెంతుల ఎక్స్ట్రాక్ట్ ఫాలికల్స్ను సజీవంగా ఉంచుతుంది, హార్మోన్ల సమతుల్యతకు మద్దతిస్తుంది. ఒడిదుడుకులు లేదా హార్మోన్ల కారణంగా జుట్టు రాలుతున్న ప్రతి మహిళకు మెంతుల నీరు రామబాణం. రాత్రి గింజలు నానబెట్టండి, ఉదయం ఆ నీటిని తాగండి. క్రమంగా జుట్టు రాలడం ఆగిపోతుంది. స్కాల్ప్ శ్వాస తీసుకున్నట్టు అనిపిస్తుంది. ఐదవది కొబ్బరి. దక్షిణ భారతం మాత్రమే కాదు, మొత్తం భారత ఆశీర్వాదం. కొబ్బరి నూనె జుట్టులోకి వెళితే మూలాల వరకే కాదు, ఆత్మ వరకు చేరుకుంటుంది. లారిక్ యాసిడ్ అనే పదార్థం జుట్టు షాఫ్ట్ లోపలికి లోతుగా చొచ్చుకుపోతుంది. ప్రోటీన్ నష్టం ఆగిపోతుంది. జుట్టు మెత్తని దృఢమైనదిగా మారుతుంది. కొబ్బరి నీరు బాడీ హైడ్రేషన్ను కాపాడుతుంది. స్కాల్ప్కు అవసరం. వారంలో రెండుసార్లు కొబ్బరి నూనె పెట్టే మహిళ తన తలకు పోషణ మాత్రమే కాదు, తన ఆలోచనలకు శాంతిని కూడా ఇస్తోంది. ఆరవది పెసరపప్పు మొలకలు. జీవంతమైన ఆహారం. పెసరపప్పు మొలకెత్తినప్పుడు ప్రాణశక్తి అనేక రెట్లు పెరుగుతుంది. ఆయుర్వేదం చెప్తుంది, పెసరపప్పు సాత్విక ఆహారం. శరీరాన్ని తేలిక చేస్తుంది, మనస్సును శాంతపరుస్తుంది. పెసరపప్పులో బయోటిన్, ఇనుమను, ప్రోటీన్ ఉంటాయి. జుట్టు పెరుగుదలకు అత్యవసరం. విజ్ఞానం చెబుతోంది, మొలకల్లో ఎంజైమ్లు అమైనో యాసిడ్లను సృష్టిస్తాయి. జుట్టు ఫైబర్లో స్థితిస్థాపకతను పెంచుతాయి. ప్రతి మహిళ ఉదయం అల్పాహారంలో కొంచెం మొలకెత్తిన పెసరపప్పు తప్పక తీసుకోవాలి. ఇది శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది, స్కాల్ప్ కణాలకు కొత్త జీవాన్ని ఇస్తుంది. ఏడవది మఖానా. కనిపించడానికి తేలిక, ప్రభావంలో భరుమే. ఆయుర్వేదం ప్రకారం మఖానా వాతాపిత్త దోషాలను శాంతపరుస్తుంది. రాత్రి నిద్రపోయే ముందు నెయ్యిలో కాల్చిన మఖానా తింటే నిద్ర లోతుగా వస్తుంది, జుట్టు మరమ్మత్తు జరుగుతుంది. విజ్ఞానం చెబుతోంది, దీనిలో ఫాస్ఫరస్, అమైనో యాసిడ్లు ఉంటాయి.
స్కాల్ప్ కణాల హీలింగ్ను వేగవంతం చేస్తాయి.
శరీరం రాత్రి విశ్రాంతి తీసుకునేటప్పుడే జుట్టు మూలాలు స్వయంగా మరమ్మత్తు చేసుకుంటాయి. అందుకే మఖానా రాత్రి మిత్రుడు. శాంతి, అందం రెండు. ఎనిమిదవది శతావరి. ప్రతి స్త్రీ శరీరానికి స్నేహితురాలు. ఆయుర్వేదం చెప్తుంది, శతావరి స్త్రీ అమృతం. ఈస్ట్రోజన్ హార్మోనును సహజంగా సమతుల్యం చేస్తుంది. హార్మోన్లు స్థిరమైతే మూడు శక్తి మెరుగవుతాయి. జుట్టు పెరుగుదల చక్రం కూడా స్థిరపడుతుంది. విజ్ఞానం ప్రకారం శతావరిలో సపోనిన్స్ ఉంటాయి. కణాల వృద్ధి, పునర్నిర్మాణానికి సహాయపడతాయి. ఒడిదుడుకులు లేదా హార్మోన్ల అసమతుల్యత వల్ల జుట్టు రాలుతున్న మహిళలకు శతావరి సౌమ్య అద్భుతం. తొమ్మిదవది బేలం పండు. మనం దేవాలయాల్లో సమర్పించే బేలం మన శరీర దేవాలయాన్ని కూడా సమతుల్యం చేస్తుంది. బేలం రసం పేగులను శాంతపరుస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. జీర్ణం సరిగ్గా జరిగితే పోషకాలు సరిగ్గా శోషించబడతాయి. ఆ పోషణం జుట్టు వరకు చేరుతుంది. విజ్ఞానం ప్రకారం బేలంలో టానిన్స్, యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. స్కాల్ప్ మంటను తగ్గిస్తాయి, జుట్టుకు ఆరోగ్యకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. బేలం రసం లేదా పేస్ట్ జుట్టులో పెడితే చుండ్రు, దురద రెండూ తగ్గుతాయి. ఈ తొమ్మిది పదార్థాల్లో ఒక సారూప్యత ఉంది. అవన్నీ భూమితో ముడిపడి ఉన్నాయి, జీవంతంగా ఉన్నాయి. వాటి ప్రభావం లోతైనది. శరీరాన్ని మాత్రమే కాదు, మనసును కూడా శాంతపరుస్తాయి. ఒక మహిళ తనను తాను నిజంగా పోషించుకున్నప్పుడు ఆమె జుట్టు బలంగా మాత్రమే కాదు, ఆత్మవిశ్వాస విస్తరణగా మారుతుంది. జుట్టు మీ భావాలను పలుకుతుంది. లోపల సమతుల్యత ఉంటే బయట అందం స్వయంగా వస్తుంది. కాబట్టి ముందు ముందు జుట్టు దువ్వేటప్పుడు దానితో కోపం చేసుకోకండి. దానితో మాట్లాడండి. నీకు భూమి ఇచ్చినది నేనిస్తాను అని. మీ భోజన పళ్ళెంలో నెయ్యి, నువ్వులు, ఉసిరి, మెంతులు, కొబ్బరి, పెసరపప్పు, మఖానా, శతావరి, బేలం కొంచెం కొంచెం తప్పక చేర్చండి. ఈ తొమ్మిది పదార్థాల్లో దాగి ఉంది ఆ రహస్యం. పురాతన భారతీయ మహిళలకు ఇచ్చిన ఆ అందం కాలం కూడా చెరపలేంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరో నలుగురితో పంచుకోండి. ధన్యవాదములు.